ఇక వెంటనే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును త్వరగా తీసుకుని రండి అని అనగానే వెంటనే అరుణ్ వచ్చి పెళ్లి పీటలపై కూర్చుంటాడు. ఇక నా పెళ్లి జరగబోతుంది, నిజంగా నువ్వు తంతే పూరు పుట్టలో పడ్డట్టుగా ఇప్పుడు నీకు ఎవ్వరూ అడ్డులేరు, ఎవ్వరూ అడ్డు ఉండరు. రమాదేవిని కోడలు నవ్వాలనే కదా ఇదంతా చేసింది. ఇప్పుడు ఇంకొద్దిసేపట్లో నిజంగానే నువ్వు రమాదేవి కోడలివే కాబోతున్నావు అనే విధంగా అంటూ ఉంటే ఖచ్చితంగా అవ్వాలి, అయ్యి తీరాలి. దానికోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, త్వరగా మీరు తీసుకుని రండి అనే విధంగా అనగానే వెంటనే ఇక రోజాని తీసుకుని వచ్చి అరుణ్ పక్కన కూర్చోబెడతారు. పంతులు గారు వేద మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక పంతులు గారు అలా మంత్రాలు చదువుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం ఇలా అనుకుంటూ ఉంటారు, నిజంగా రోజాకు మాత్రం ఒక మంచి లైఫే దొరికింది. ఇక రమాదేవి కోడలిగా ఇంట్లో అడుగు పెట్టబోతుంది ఇంకా సేపట్లో. మన ఫ్రెండ్స్లో మాత్రం ఇలా ఎవ్వరూ లేరు కదే, మన రోజా మాత్రమే ఆ స్థానాన్ని దక్కించుకుంది అరుణ్ భార్యగా, రమాదేవి కోడలిగా అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు ఇక దీక్ష చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మ అక్షంతలు త్వరగా ఇచ్చేసిరండి అని అనగానే ఇక చామంతి అక్షంతలను అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడు వెంటనే ఇక తాళిని ఇవ్వగానే, ఏంటి ఇంకా సమయం కాలేదు కదా, తాళిని ఇస్తున్నారేంటి, 11:40 కదా, 11:40యా, ఆ జీరో తీసేయాలి బాబు, 11:04 పెళ్ళి అని ఈ విధంగా అనగానే అయ్యో నేనేంటి ఇలా దొరికిపోయాను, ఇప్పుడు ఎలా అని విధంగా అంటూ ఉంటే ఈటి బాబా త్వరగా కట్టు అని అంటూ సిగ్గుపడిపోతూ ఉంటుంది. అయ్యో ఈ తాళి నేను కట్టడమా, నేను కట్టలేను, అయ్యో చిట్టి ఏదైనా చేయరా, చేసి నువ్వే ఈ పెళ్లిని ఆపగలవు, నువ్వే ఎలాగైనా ఈ పెళ్లిని ఆపరా అని ఈ విధంగా అంటూ అలా ప్రాధేయపడుతూ ఉంటే ఇక వెంటనే చిట్టి మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి బాబు ఏం చూస్తున్నావు, అరుణ్ త్వరగా తాళి కట్టు, బావ ఏం చూస్తున్నావు బావా, అల్లుడు గారు త్వరగా తాళి కట్టండి అని జగదీష్ కూడా అనగానే అప్పుడు వెంటనే తాళి కట్టబోతూ ఉన్న సమయంలో ఆపండి అనే విధంగా అంటూ చిట్టి రాగానే చిట్టిని చూసిన రమాదేవి ఒక్కసారిగా షాకింగ్గా, చిట్టి ఎందుకు ఆపమన్నావు, ఎందుకంటే ఈ పెళ్లి జరగకూడదు కాబట్టి. ఎందుకు చిట్టి అంటే మేడం దీక్ష పెళ్లి జరగాల్సింది అరుణ్ బాబుతో, వేరే వాళ్ళతో కాదు, వేరే వాళ్ళు అక్కడ ఎవరున్నారు అని అంటూ ఉంటే అందుకే మేడం ఈ పెళ్లి ఆపాను. మరి అక్కడ ఉంది అరుణ్ బాబు కాకుంటే ఎవరై ఉంటారు, అవును అల్లుడు గారు కాకపోతే ఎవరుంటారు అనే విధంగా అంటూ ఉండగా అప్పుడు వెంటనే అక్కడ ఉంది ఎవరు, అరుణ్ కాకపోతే ఇంకెవరై ఉంటారు, ఏంటమ్మా అనే విధంగా అంటూ దీక్ష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ప్రేమ్ అలా మారువేషాన్ని తీయగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉంటారు. ప్రేమ్ నువ్వా, ఏంటమ్మా ఏం జరుగుతుంది అని షాకింగ్గా దీక్ష కూడా చూస్తూ ఉంటుంది. నువ్వా ప్రేమ్? అరుణ్ ఎక్కడా, ఏమయ్యాడు? నన్నే మోసం చేస్తావా? అరుణ్ స్థానంలో నీకెంత ధైర్యం ఉంటే నువ్వు అరుణ్ స్థానంలో కూర్చుంటావు అని విధంగా అంటూ పెళ్లి పీటల నుండి అలా కాలర్ పట్టుకొని ఈడ్చుకొని వచ్చి కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అది కాదమ్మా, ఏంట్రా అని విధంగా అంటూ చెంప పగల కొట్టగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది రమాదేవి. ఎక్కడ అరుణ్? నాకిప్పుడు తెలియాలి, చెప్తావా లేదా? అరుణ్ ఎక్కడ, ఏమయ్యాడు? అరుణ్ స్థానంలో నువ్విక్కడ ఎలా ఉన్నావురా? అరుణ్ ఏమైపోయాడు? నువ్వు ఉండు రమా, చెప్పరా అరుణ్ ఎక్కడ ఉన్నాడో చెప్పు, నువ్వెందుకు వాడి స్థానంలో కూర్చున్నావు? అది అది చెప్పరా, త్వరగా చెప్పు అని అంటూ ఉంటే గుళ్ళో పెళ్లి జరగబోతుంది, ఈ పెళ్లి ఇష్టం లేదు, అందుకే తన స్థానంలో నన్ను ఉండమన్నాడు అని అనగానే ఇక వెంటనే అందరూ బయలుదేరుతారు. నేను కూడా వెళ్ళాలి అని అంటూ వెనకాల డిక్కీలో చామంతి కూర్చుంటుంది. ఏదో ఒకటి చేసి నా పెళ్ళినైతే తప్పించావు, అక్కడ వాళ్ళ పెళ్లి జరిగేలా నేను చూడాలి అని అంటూ పరిగెత్తుకుంటూ ఇక బండి తీసుకొని ప్రేమ్ బయలుదేరుతాడు. ఆపద్దనుకున్నాను, కానీ చామంతి బాధగా నువ్వు నన్ను డల్గా చూడటం నాకు నచ్చలేదు, అందుకే ఈ పెళ్లి ఆపాల్సి వచ్చింది. ఎలాగైనా సరే చామంతి నాది, నాకు మాత్రమే సొంతం అని చిట్టి అనుకుంటూ ఉంటాడు. మరోవైపు గుళ్ళో మాత్రం వేద మంత్రాలు చదువుతూ ఉంటే ఇక వెంటనే చామంతి మాత్రం డిక్కీలో వెళ్ళి ఉండిపోతుంది. ఇక వెంటనే ఈ పెళ్లిని మాత్రం మనం ఎలాగైనా ఆపాలి అనే విధంగా జగదీష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం దీక్ష చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఇలా జరిగింది ఏంటమ్మా? ఏం కాదే, మీ నాన్న వెళ్ళారు కదా, ఎలాగైనా సరే అల్లుడు గారిని తీసుకుని వస్తారు అని నచ్చ చెప్తూ ఉంటే మరోవైపు అందరూ కూడా గుడికి బయలుదేరుతారు. ఇక రోజా మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఈ పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు, ఎందుకంటే ఇక చామంతి ఏమో అక్కడే స్ట్రక్ అయ్యేలా చేశాను, నన్ను ఈ పెళ్లిని ఎవరు ఆపుతారు, ఆ రామాదేవి కూడా నన్ను ఆపలేదు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా వెంటనే గుడికి చేరుకుంటారు. ఇక వెంటనే రామాదేవి అందరు కలిసి గుడిలో అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం వాళ్ళందరికంటే ముందే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ వెనకాలే చామంతి వస్తూ ఉంటుంది. అయ్యో ఏమైపోయారు అనే విధంగా అంటూ ప్రేమ్ని అటు ఇటు చామంతి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అన్నయ్య త్వరగా పదన్నయ్య, ఆల్రెడీ అమ్మకి తెలిసిపోయింది ఇక్కడ పెళ్లి జరుగుతుందని, నువ్వు ఇక్కడే ఉన్నావంటే ఈ పెళ్లి జరగదు, నిన్ను తీసుకెళ్ళిపోతుంది, పద అన్నయ్య నాతో పద అని అంటూ ఇక వెంటనే రోజాని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు ప్రేమ్.
ఇక అరుణ్ణి రోజాను అలా తీసుకెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి జగదీష్ అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఎవరు కనిపించరు. ఇక్కడ ఏమైపోయారు? ఇక్కడ పెళ్లి జరిపిస్తున్నావు కదా, వాళ్ళేరి? ఏమో బాబు నాకు తెలీదు. ఏంటి మా దగ్గరే తమాషాలు చేస్తున్నావా అని అంటూ పూలను పంతులు మొహాన కొట్టగానే పంతులు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ మాత్రం ఇద్దరిని పరిగెత్తుకుంటూ తీసుకెళ్లిపోతూ ఉంటారు. అన్నయ్య త్వరగా కీసివ్వు అని అనగానే వెంటనే అరుణ్ కీసివ్వగానే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి ఎక్కడికి వెళ్తారో వెళ్ళనివ్వు, కానీ నేను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని కోపంగా రమాదేవి అంటూ ఉంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళారు? హక్కేమో బస్టాండ్ దగ్గర మా కోసం ఉంటానని చెప్పి ఇక్కడ నుండి ఏకంగా అరుణ్ సార్తో పెళ్లి చేసుకోవాలని చూసిందా అని కోపంగా చామంతి అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే జగదీష్ మాత్రం వీళ్ళు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళుంటారో నాకు తెలుసక్క, నాతో పద అని అంటూ తీసుకెళ్ళబోతూ ఉండగా అయ్యో ఇలా జరిగింది ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది చామంతి.